Shyam vehicles YouTube మిత్రులకి నమస్కారం. మీ ముందుకు ఈరోజు ట్రాలీ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాలీ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాలీ అయితే మంచి కండిషన్లో ఉంది. ఈ ట్రాలీ పైన ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఏం లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ట్రాలీ చేయించి కూడా 1 ఇయర్ కూడా కాలేదని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఏదో ఇబ్బంది ఉందని చెప్పి ఓనర్ అమ్ముతని చెప్పడం జరిగింది. ట్రాలీకి ఒక 2 టైర్లు అయితే మంచి కండిషన్లో ఉన్నాయి. రీసెంట్గా ట్రాలీకి కలర్ కూడా వేయించాడు ఓనరు. ఈ ట్రాలీ వచ్చేసి ప్రస్తుతానికి తెలంగాణలో ఉంది, వరంగల్ జిల్లాలో ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఓనర్ నెంబర్ నేను టైటిల్లో ఇస్తాను. నేరుగా ఓనర్కి కాల్ చేసి వెహికల్ ఒక పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఈ ట్రాలీ యొక్క రేట్ వచ్చేసి కేవలం 1,50,000 చెప్తున్నాడు. ఇది మాత్రం ఫిక్స్ కాదు, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. బాగా. ఈ ట్రాలీ యొక్క లెంత్ వచ్చేసి 75 ఫీట్ల వరకు ఉంటుందని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ ట్రాలీ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.